హాయ్ అండి, welcome to our channel Leela vlogs. ఈరోజైతే సాటర్డే మార్కెట్ కదండి పాలకొల్లులో, అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం అయితే వెళ్ళడం, ఎప్పుడూ వెళ్ళలేదండి. నేను మా అమ్మగారు వెళ్ళాము. ఇదిగోండి, ఇవి తీసి తెచ్చుకున్నాను నేను. పుదీనా అండ్ కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి అండ్ దొండకాయలు, టమాటోస్, బెండకాయలు, అరటికాయలు, potatoes, carrots, onions, chillies, garlic అండి. ఈ బీరకాయలు అయితే మా డాడీ తీసుకొచ్చారండి. అంటే వాళ్ళ చెట్టు కాసినాయంట ఈ రెండు. చిక్కుడుకాయలు కూడా అండి. ఆనియన్స్ కూడా మా డాడీ తీసుకొచ్చారండి. ఓకే, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.